Jammikunta municipal పరిధిలోని ధర్మారం గ్రామంలో గల సర్వేనెంబర్ ఎనభై ఐదులో గల మూడు గుంటల భూమి కోసం ఇరు వర్గాలు వాగ్వాదానికి దిగారు. ధర్మారం గ్రామ శివారులో గల సర్వేనెంబర్ ఎనభై ఐదులో కోతుల శ్రీనివాస్ అనే వ్యక్తి రెండు వేల సంవత్సరంలోనే ఇంటి నిర్మాణం చేసుకుని ఇంటి చుట్టూ ఖాళీ ఉన్న స్థలంలో పూల మొక్కలు, పండ్ల మొక్కలు పంచుకున్నారు.
సర్వే నెంబర్ గల భూమిలో నాకు మూడు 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 వందల అరవై మూడు గజాల భూమి ఉంటుంది. ఇల్లు అడుగుతో సహా నాకు రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి. పేపర్లు చూపించినా కానీ పక్క పొంటి పాత మొగిలయ్య, పాత సారయ్య, పాత టీవీఎస్ ప్రసాదు వీళ్ళు ముగ్గురు కలిసి కుక్లింగ్ తీసుకొచ్చి దారుణంగా అంటే దారుణంగా నా ఇంటి మీద దాడి చేసుకుంటూ మొత్తం నాకు ఉన్న నా భూమిలో మొత్తం పుక్లింగ్తో తోడించుకుంటూ రోడ్డుకు పోసి నా ఇంటి ముందే పోసిర్రు. నీకు దిక్కున్న చోట చెప్పుకోమంటారు ఏమన్నంటే, మరి నాకు దస్తావేజులు ఉన్నాయి కదా, మరి మీరు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు కదా, నేను కొలుచుకున్న ఈ మూడు గుంటల భూమి కొలుచుకునేంత వరకు ఆగమంటే కూడా వాళ్ళు ఆగుకుంటూ మేము పెట్టుకున్న అద్దులు వీకేసి మరీ భూమిని కబ్జా చేసేందుకు చూస్తున్నారు. దయచేసి ప్రభుత్వ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కానీ మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ మీడియా సమక్షంలో
అదేవిధంగా శుక్రవారం అదే గ్రామానికి చెందిన టిఆర్వి ప్రసాద్, పాత రాజా వెంకట ప్రసాద్, పాత మొగిలి పార్థసారయ్య అనువారు భూమిని ట్రాక్టర్తో ప్రొక్లైన్లతో చదును చేస్తూ తాను పెట్టుకున్న పండ్ల మొక్కలను పూర్తిగా తొలగించాలని పేర్కొన్నారు. తన భూమిలో తాను పెట్టుకుంటే ఇబ్బంది పెడుతున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కాగా ఇదే విషయంపై ఎనభై ఐదు సర్వే నెంబర్లు గల మా పట్టా భూమిలో సర్వే ఇచ్చిన పంచనామా ప్రకారం పొలం వేసుకోవటానికి సాగు చేసుకుంటున్నామని, మా హద్దులో మేము ఉన్నామని, ఎవరి హద్దులోకి పోలేదని గతంలో వారు పంచాయతీ సెక్రటరీతో ఫోర్జరీ చేసి తమ భూమిని అక్రమంగా పట్టా చేసుకున్నారని బాధితులు తెలిపారు. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు.
Two dash ninety four ninety by one అనేది ఈ మధ్యలో చేసుకొని ఈ ఆన్లైన్లో చేసుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీన్ని కూడా మళ్ళా ఇంట్లో కూడా ఏది ఈ రిజిస్ట్రేషన్లో కూడా మేము ఎంసీకి ఎనభై నాలుగు ఇచ్చుకున్నాం. వాళ్ళ మా పక్క పొంటి వాళ్ళది కూడా పట్ట ల్యాండ్ ఉన్నది ఎనభై నాలుగు. ఆ ఎనభై నాలుగులో వాళ్ళు కూడా వాళ్ళు కూడా పంచనామా ఎంసీ పంచనామా వాళ్ళకు కూడా ఇచ్చారు. ఏది ఎంసీ గారు ఇచ్చారు, మేము కూడా తీసుకున్నాం. వాళ్ళకు మాకు వాళ్ళ బిట్టుతోటి మాకు ఎలాంటి సంబంధం లేదు. మా బిట్టులో మేమే ఉన్నాం. ఇంకో ఇంకోలా ల్యాండ్ ఒక గజం కూడా మాకు అవసరం లేదు. అయినా కానీ వాళ్ళు అనేక రకాల అనేక రకాలుగా హింస పెడతారు మమ్మల్ని, మా కుటుంబాన్ని అంతా ఇబ్బందులకు గురి చేస్తారు. మళ్ళీ దీనిలో ఏంటంటే ఒక ప్రభుదాస్ అనే వ్యక్తి వచ్చిండు. ప్రభుదాస్ అనే వ్యక్తి వచ్చి పోలీస్ స్టేషన్లో ఎనభై నాలుగు సర్వే నెంబర్ వీళ్ళు కొలుసుకుంటారట అది అని రెండు నాలుగైదు సార్లు సీఐ గారిని కలిసి కలిసిన తర్వాత కూడా ఈ ఎనభై నా ఎనభై ఐదు పట్టా ల్యాండ్ల హౌస్ నెంబరు కొత్తగా కొత్త క్రియేట్ చేసుకొని చేసిన తర్వాత two dash ninety four by two అని దాన్ని దీనిలో దొంగ రిజిస్ట్రేషన్ చేసిర్రు. ఈ ఈ మన ఈ పంచాయతీ కార్యదర్శి మేడంది, పంచాయతీ సెక్రటరీ, విలేజ్ సెక్రటరీది రెండు వేల ఆరు నుండి ఆమె సంతకాలు లేవు. సంతకాలు లేకున్నా కానీ అప్పుడు సర్పంచులు పొజిషన్ సర్టిఫికెట్ ఇచ్చేది. ఈ రెండు వేల ఆరులో పంచాయతీ కార్యదర్శి ఇచ్చిర్రు. ఇచ్చిరని వీళ్ళు దొంగ రిజిస్ట్రే దొంగ ఫోర్ జీరో సంతకాలు చేశారు. చేసి ఫోర్ జీరో చేసి అందరినీ ఇట్లా మమ్మల్ని భయభ్రాంతులకు చూపిస్తారు. మేము పక్కపొంటే ఉన్నాం, ఈ కాలువ నీళ్ళన్నీ మా వాళ్ళకే వస్తాను, అయినా కానీ ఒక సైడ్కి వేయించి దీన్ని కొద్దిగా లెవెల్ చేసుకొని ఒక పొలం పెట్టుకుందామని మేము అనుకుంటాను. వాళ్ళ ఇల్లు ఇల్లు స్థల ఇల్లు ఇంటికి మేము ఇల్లును టచ్ చేయిస్తలేము. మేము మాకు ఇల్లు ఇల్లు సంగతి తర్వాత అది ఏదైతే అదవుతుంది కోర్టులో మేము దాన్ని తెలుసుకుంటాం ఇళ్ళ సంగతి.